హాయ్ ఫ్రెండ్స్, నేను మీ NatureLoverMCSR Mahesh Reddy. ఈరోజు చెన్నైలో దిగామండి. చెన్నైలో ట్రైన్ కోసమే కాసేపు వెయిట్ చేస్తాము వెయిటింగ్ హాల్లో. ఒక ఏసీ అయితే తీసుకున్నాము. గంటకు 35 రూపాయలు ఛార్జ్ చేశారు. 14 మంది ఉన్నాము. దాని తర్వాత ఫ్రెండ్స్, రామేశ్వరం వచ్చేసి ఒక అందమైన దక్షిణ భారత రాష్ట్రం తమిళనాడులోని ఒక ద్వీప నగరం. దీనిని హిందూ మహాసముద్రంపై వంతెన అని కూడా ఒక ప్రసిద్ధి చెందినటువంటి నగరానికి గాను. ఫ్రెండ్స్, ఈ అందమైన నగరాన్ని చేరుకోవడానికి మదురైలో విమాన మార్గం అయితే ఒకటి ఉండదండి. అక్కడ నుంచి ఈ యొక్క ప్రధాన నగరానికి అయితే 149 కిలోమీటర్ల దూరంలో చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విమానాశ్రయము ప్రధాన జాతీయ మరియు అంతర్జాతీయ విమానాశ్రయాలతో చక్కగా అనుసంధానించబడింది అనమాట. మీరు బస్సులో కానీ, క్యాబుల్లో కానీ, అద్దె ట్యాక్సీల్లో కానీ ఈ యొక్క రామేశ్వరం అయితే చేరుకోవచ్చు. అలాగనే ఈ యొక్క రైలు మార్గం ద్వారా చెన్నై నుంచి కూడా రావచ్చండి. అలాగనే రామేశ్వరం దక్షిణ భారతదేశంలోని ప్రధాన నగరాలకు రోడ్డు మార్గాల ద్వారా అనుసంధానించబడి ఉందన్నమాట. వీటిని బస్సు లేదా క్యాబ్ ద్వారా కవర్ చేయొచ్చు. రామేశ్వరము మరియు చెన్నైకి మధ్యన 650 కిలోమీటర్ల దాకా ఉందండి. అలాగనే మదురై అయితే కనుక 169 కిలోమీటర్లు, తిరుచిరాపల్లి అయితే కనుక 271 కిలోమీటర్లు, అలాగనే తంజావూరు అయితే కనుక 231 కిలోమీటర్ల మధ్య ఈ యొక్క దారులు అయితే చాలా చక్కగా ఉన్నాయండి. ముఖ్యంగా మనము రామేశ్వరం అనేది ఎప్పుడు సందర్శిస్తే అద్భుతంగా ఉంటుందనేది ఇది ఒక కీలకమైనటువంటి ఘట్టం అండి. రామేశ్వరం వచ్చేసి వేసవికాలంలో అయితే వేడిగా మరియు తేమగా ఉంటుందండి. అదే కనుక వర్షాకాలంలో అయితే కనుక నగరంలో ఎప్పుడూ భారీ వర్షపాతాన్ని ఎదుర్కొంటూనే ఉంటుంది. కాబట్టి రామేశ్వరము ఈ యొక్క ప్రదేశాలను, చుట్టుపక్కల ప్రదేశాలను కానీ అవన్నీ చూడడానికైతే ఉత్తమమైనటువంటి సీజన్ ఏదంటే శీతాకాలం అయితే బెటర్గా ఉంటుందండి. అదైతే నవంబర్ నుంచి ఫిబ్రవరి మధ్యన అయితే కనుక రామేశ్వరం చూడడానికి చాలా బాగుంటుందండి. ఈ యొక్క ఉత్తమమైనటువంటి నెలలు అయితే కనుక ఫిబ్రవరి నుంచి ఈ యొక్క నవంబర్ నుంచి ఫిబ్రవరి దాకా బాగుంటుందండి. ముఖ్యంగా రామేశ్వరంలో 13 ప్లేసెస్ అయితే ఉన్నాయండి చూడదగ్గ ప్లేసెస్. ముఖ్యంగా ఈ యొక్క మన ప్రపంచంలో అయితే కనుక మన యొక్క ఇండియాలో ఈ యొక్క జ్యోతిర్లింగాలు 12 అయితే ఉన్నాయి కదండి. అందులో ఈ యొక్క రామనాథ స్వామి ఆలయం కూడా ఒక జ్యోతిర్లింగం అండి. 22 బావుల్లోనూ ఈ యొక్క స్నానం ఆచరించి ఈ యొక్క దేవుని చూడడానికి, దర్శనం చేయడానికి దాన్ని ఏమంటారంటే అగ్నితీర్థం అంటారండి. ఈ యొక్క అగ్నితీర్థం చూడడానికైతే కనుక అదే దర్శించడానికైతే ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5 గంటల మధ్యన ఈ యొక్క అగ్నితీర్థాన్ని అయితే సందర్శించడానికి ఈ యొక్క వీళ్ళు అయితే ఉన్నాయండి, ఓపెన్ ఉంటాయి. మిగిలిన టైంలో అయితే కనుక మూసివేయబడి ఉంటుంది. Okay friends, thank you watching for this video. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.